Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel. Friends, ఇక్కడ మనకు మంచి భరోసాతో మరి ఇసుక బండి లాగుతున్నటువంటి రెండు కూడా మంచి సైజులతో కనిపిస్తున్నటువంటి కిలారి కాట్ ఫ్రెండ్స్ మరి ఇక్కడ చూస్తున్నాము. ఫ్రెండ్స్, మరి ఈ ఎద్దులను అయితే ఇప్పుడు అమ్మకానికి పెట్టడం జరిగింది. అలానే మరి మొదటిగా ఎద్దుల యొక్క లొకేషన్ వివరాలకు వెళితే తిరుపతి జిల్లా కోట మండలం చిట్టేడు గ్రామం నుంచి మరి రైతు మన ఛానల్ పంపడం జరిగింది. ఫ్రెండ్స్, మరి చూస్తున్నారు కదా, ఎద్దులు కూడా ఏ వీడియోలో ఏ విధంగా కనిపిస్తున్నాయో అదే విధంగా ఎద్దుల యొక్క భరోసా కూడా. అలానే మరి మొదటిగా వీటి సేద్యపు పనుల వివరాలకు కూడా వెళితే అన్ని రకాల వ్యవసాయ పనులకు పక్కా గ్యారెంటీ ఇస్తామన్నారు. అలానే మరి వీటి రేటు వచ్చేసి one lakh thirty five thousand friends, మరి ఒక లక్ష ముప్పై ఐదు వేలుగా చెప్తున్నారు. మరి రేట్ కూడా ఫిక్స్ అయితే కదట. రైతు సోదరులు ఎద్దులను కానీ ఎద్దుల యొక్క భరోసా చూశాక మరి నేరుగా లొకేషన్ వెళ్తే బేరం ఖచ్చితంగా మాట్లాడుకోవచ్చు అన్నట్టు మనకు రైతు తెలియచేయడం జరిగింది. ఫ్రెండ్స్, మరి కాడిపై ఇంట్రెస్ట్ వారి కోసం మీకు రైతు నెంబర్ అని మీకు స్క్రీన్ పైనే కనిపిస్తూనే ఉంటుంది. ఆ నెంబర్ కాంటాక్ట్ చేసి మీకు ఇంకేమైనా డౌట్స్ ఉంటే కూడా మీరు నేరుగా రైతును సంప్రదించవచ్చు. అలానే మరి మీ దగ్గర కూడా ఇలాంటి మరెన్నో అమ్మకానికి ఉన్న వీడియోలు మన ఛానల్ ద్వారా చూడాలంటే కూడా మరి వెంటనే నేను చెప్పే మన ఛానల్ యొక్క వాట్సాప్ నెంబర్కి అయితే పంపేయండి. అలానే కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ చూసినట్లయితే కూడా మొదటిగా తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మరి వీడియో అయితే చూడండి ఫ్రెండ్స్. మరి మన ఛానల్ నెంబర్ వచ్చేసి six three zero four nine two five zero three one, అరవై మూడు సున్నా నాలుగు తొంభై రెండు యాభై ముప్పై ఒకటి. Thanks for watching friends. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి.
ఏయ్.